అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణం కోటవీధిలో ఎన్టీఆర్ సామాజిక భద్రత పింఛన్లను ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పింఛన్లను పంపిణీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ 1వ తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే పింఛన్లను పంపిణీ చేశామన్నారు. సామాజిక భద్రత పింఛన్ల కోసం పింఛన్దారులు వారి నిత్య అవసరాల కోసం ఎదురు చూస్తుంటారు అని అన్నారు. గత ప్రభుత్వంలో 3000 రూపాయల పింఛన్ అందించడానికి ప్రతి ఏడాది 250 రూపాయలు పెంచుతూ 5 ఏళ్లకు ఇచ్చారు. కానీ తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 4000 అందించారని, అలాగే గత ప్రభుత్వంలో ఈ ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్లి ఈ విధంగా పింఛన్ అందించలేదు. కానీ కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తాను నేరుగా లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పింఛన్ అందిస్తున్నారని ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
రాష్ట్రంలో ఎవరు చేయకుని విధముగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. కళ్యాణ నియోజకవర్గంలో మీరు వచ్చినప్పటి నుంచి కళ్యాణ్ దశ దిశ మారుతున్నారు సార్. మీకు దేవుడు ఆరోగ్యం, మా పింఛన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇంకా ఏమీ మార్చలేదు చాలా.
అందరికీ నమస్కారం. ఈరోజు 30వ తారీఖు శనివారం, రేపు ఆదివారం కాబట్టి ఈరోజు శనివారం రోజే మా అధ్యక్షుడు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు అందరికీ కూడా పెన్షన్స్ ఇవ్వాలి. చాలా ఇబ్బందులు ఉంటాయి. 1వ తారీఖు ఇవ్వలేకపోతే చాలామంది ఆశ పెట్టుకుంటారు. వాళ్ళకి రకరకాల మాత్రలకి రకరకాల అవసరాలన్నీ ఉంటాయి కాబట్టి ఈరోజే వెళ్ళి మీరు అందరూ కూడా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పారు. నాతో పాటు మా నాయకులందరూ కష్టజీవి, వాళ్ళకు ఒక్క రూపాయి కూడా చాలా ముఖ్యమైన డబ్బు కాబట్టి అలాంటి డబ్బు ఎక్కడ కూడా మిస్యూజ్ కాకోకుండా ప్రజలకి ఏదైతే పెన్షన్దారులకు చేరాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా చేర్చాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అదే ఉద్దేశంతో ఈరోజు రాసి ఈరోజు ఇక్కడికి వచ్చి అందరూ కూడా చేర్చడం జరిగింది.